ఈరోజు తిరుపతి ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం రెండు రెండు ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకటి, నిన్న బంగారుపాళ్యంలో జర్నలిస్టు పైన దాడి. ఈ దాడిని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. జర్నలిస్టులను గౌరవించాల్సిన అవసరం ఉంది, ప్రేమించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు సమాజానికి సేవ చేసేదానికి వచ్చారు జర్నలిస్టులు. వాళ్ళను పట్టుకొని అమానుషంగా చొక్కా లాగి కొట్టడం ఇది దుర్మార్గం, ఇది దౌర్జన్యం. ఇది నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిశితంగా ఖండిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, పోయాడు. నేనేదో అనుకున్నాను, నేను కూడా చెప్పాను హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వయ్యా అని నేను చెప్పాను. మరి హెలిప్యాడ్ పర్మిషన్ ఇచ్చారు, పాపం వచ్చాడు. కానీ ఆయన వచ్చినప్పుడు ఏదో తలా ఒక లక్ష రూపాయలు రైతులకు ఇచ్చిపోతాడు అనుకున్నాను. లక్ష లేదు, నయా పైస లేదు, ఏమి ఇవ్వకుండా ఉత్తొత్త మాటలు చెప్పేసి జనాలకి మభ్య పెట్టి ఆడేదో వీధుల్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చాడు. మరి జర్నలిస్టులు కొట్టడం తప్పు, చాలా తప్పు. అది గురి పెట్టి కొట్టినట్టుగా ఉంది ఆంధ్రజ్యోతి ఆ ఫోటోగ్రాఫర్ని. పాపం ఆ అబ్బాయి ఒక దళితుడు. మరి ఇది నేను చిత్తూరు జిల్లా ఎస్పీ కూడా నేను నోటీస్కి తీసుకొస్తున్నాను. ఇది దళిత్ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద వస్తుంది. దీనిపైన కేసులు బుక్ చేయి వెంటనే ఎస్పీ గారని తెలియజేస్తూ, రెండో విషయం చాలా ముఖ్యమైంది, చాలా చాలా ముఖ్యమైంది. అది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అవినీతి. భారతీయ జనతా పార్టీ అవినీతి. పాపం గత పది పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఆయన సాధించిన గొప్ప విజయాల్లో ఈ అవినీతి ఒకటి. కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ మినిస్ట్రీ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను పద్నాలుగు లక్షల కోట్ల యాభై వేల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణాల్లో మరి ముఖ్యంగా గుజరాత్ వాళ్లకు రుణమాఫీ చేయడం జరిగింది. పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు గత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ఘన విజయం. మరి దీన్ని మేము ఖండిస్తున్నాను. మరి పది పర్సెంట్ తీసుకున్నారట ఈ పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు. అంటే ఎంత, దాదాపు ఒక లక్ష కోట్ల పైన దాటిపోయింది.
మరి ఈ అవినీతికి ఎవరు వెనకాల సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు, ఈ డబ్బు ఎవరు తీసుకున్నారు? ఈ ఎన్పిఎల్ దగ్గర నుంచి ఎన్పిఎల్ అయినటువంటి డబ్బులో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది దారుణం, దుర్మార్గం, ఇది అవినీతికి పరాకాష్ఠ. భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తుంటారు టూ జీ స్పెక్ట్రమ్ అని, కోల్ కోల్ అని. అరే కోల్ కాదు, టూ జీ కాదు, ఇది ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది భారతీయ జనతా పార్టీ ఎన్ మరి ఎన్డీఏ హయాంలో ఎన్పిఏల పైన, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ పైన ఎక్కువ గుజరాత్ వాళ్ళకే మాఫీలు ఇచ్చున్నారు. వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు తీసుకున్నట్టుగా బాగా తెలుస్తా ఉంది. దీన్ని ఖండిస్తున్నాం. ఒక రైతుకు రుణమాఫీ చేయాలంటే కష్టపడతారు. ఒక నిరుపేద పది రూపాయలు వడ్డీకి తీసుకుంటున్నాడు డబ్బు. ఈ రోజు లక్షల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి డబ్బును రుణమాఫీ చేసినటువంటి ఘనత మరి ఎన్డీఏ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకే దక్కిందని తెలియజేస్తూ దీన్ని ఈ రెండు విషయాల్లో మేము ఖండిస్తూ నేను మిమ్మల్ని ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.